తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని నారాయణ విద్యార్థుల ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీకాంత్ మాట్లాడుతూ, ఇంతటి ఘన విజయం సాధించిన మా విద్యార్థులకు ప్రత్యేక కృతజ్ఞతలు అని, వారిని విజయపథంలో తీసుకెళ్లడానికి మా సంస్థ ఎప్పుడూ ముందుంటుందని, విద్యార్థుల చదువు పట్టు శ్రద్ధ చూపెట్టే మా అధ్యాపకులు ఉంటారని, విద్యార్థుల పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారిని మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు ఒక్క నారాయణే సాధ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫలితాల్లో మన గూడూరు నారాయణ విద్యార్థిని ఖ్యాతిశ్రీ అనే పాప ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జ్ఞానద అనే పాప ఐదు వందల తొంభై ఒక్క మార్కులు రావడం జరిగింది. మన దగ్గర ఒలింపియాడ్, ఈ టెక్నో అని రెండు ప్రోగ్రాంలు నడుస్తుంది. ఐఐటి ప్రోగ్రామ్ మనకి డిసెంబర్ దాకా జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు స్టేట్ బోర్డులో స్టేట్ పోర్షన్ చదవడం జరుగుతుంది. ఆ స్టేట్ పోర్షన్లో వీళ్ళు ఐదు వందల యాభై పైగా తొమ్మిది మంది విద్యార్థులు అందరూ ఒలింపియాడ్ విద్యార్థులే రావడం గమనార్హం. అంటే ఒలింపియాడ్లో ఉన్న స్టాండర్డ్స్, ఆ పిల్లల యొక్క యావరేజ్ కూడా ఐదు వందల ఇరవై ఎనిమిది మార్కులు యావరేజ్తో పిల్లలు ముందంజలో ఉన్నారు. అంటే యావరేజ్ రావాలంటే ఆ క్లాస్లో వచ్చే ప్రతి పిల్లలు ఐదు వందల ఇరవై ఎనిమిది సగటు యావరేజ్గా మెయింటైన్ చేస్తూ మంచి రిజల్ట్ సాధించారు. ఇందుకు తల్లిదండ్రులకి, పిల్లలకి, మా ఉపాధ్యాయ బృందాల బృందానికి, యాజమాన్యానికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇక్కడ ఐదు వందల పైగా మార్కులు సాధించిన విద్యార్థులు మొత్తం డెబ్బై ఆరు గాను నలభై రెండు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులు పై మార్కులు సాధించారు. అంటే దాదాపు యాభై ఐదు శాతం మంది విద్యార్థులు, సగానికి పైగా యాభై ఐదు శాతం మంది విద్యార్థులు ఐదు వందల మార్కుల కన్నా ఎక్కువ మార్కులు సాధించడం ఇంకా విశేషం. సో ఇక్కడ ఇలాంటి మార్కులు తెచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you, thank you much.
ప్రస్తుతం సార్, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఐదు వందల పై స్థాయి అని, ప్రస్తుతం మనకి ఎంతమంది వచ్చారని కూడా చెప్పారు. ఎక్కడి నుంచి సార్ మన ప్రస్తుతం గూడూరైనా పరిసర ప్రాంతాల నుంచి కూడా పల్లె వెలుగులు ఉంటారు కదా సార్, అట్లా ఎంతమంది పల్లె వెలుగుల నుంచి మన
అవును సార్, మాకు ఇక్కడ గూడూరులో దాదాపు అందరూ టౌన్ కింద మ్యాప్ అవుతారు టెన్త్ క్లాస్కి. కానీ వచ్చే విద్యార్థులందరూ కూడా పల్లె విద్యార్థులేను. టౌన్లో ఉండేవాళ్ళు జస్ట్ కేవలం ఒక ఇరవై శాతం మంది టౌన్ టౌన్ విద్యార్థులు ఉంటారు. చుట్టుపక్కల పల్లెలు అయినటువంటి మనకి ఏలూరు, ఇటు సైదాపురం, ఇటు మళ్ళా ప్లస్ సైదా బద్వేలు, మనుబోలు, మడమూరు, మిఠాత్మకూరు ఇలాంటి ఊర్ల నుంచి ఎక్కువ మంది విద్యార్థులు తమ తమ ఓన్ ట్రాన్స్పోర్ట్తో ఇక్కడ దాకా వచ్చి ఎనిమిది కిలోమీటర్లు ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఎనిమిది గంటల నుంచి కూర్చొని పాపం వాళ్ళు సాయంత్రం ఆరు ఏడు టైం దాకా ఉండి వెయిట్ చేసి చదువుకొని ఈరోజు అంత మంచి మార్కులు తెచ్చుకొని మా కళాశాలలోనే మంచి మార్కులు తెచ్చుకున్నందుకు మంచి పారితోషికంతో ఫీజు కన్సెషన్తో మళ్ళా నారాయణ గ్రూప్లో చేరి అక్కడ కూడా లాస్ట్ ఇయర్ మన దగ్గర టాపర్స్ ఎవరున్నారు, వాళ్ళు ఈ సంవత్సరం కూడా టాపర్స్ గారి విజయం సాధించారు. అలాంటి విజయాలు మనం అందిస్తున్నాం పిల్లలకి. అటువంటి మో మోటివేషన్ జరుగుతుంది ఇక్కడ. ఆ మోటివేషన్ ఎంత ఇన్స్పైర్ చేస్తుందంటే భవిష్యత్ తర భవిష్యత్ క్లాసుల్లో కూడా వాళ్ళు ఆ మోటివేషన్ బేస్ చేసుకొని టాపర్స్ నుంచి మంచి మంచి ఐఐటి ర్యాంకులు, డాక్టర్ సీట్లు లాంగ్ టర్మ్స్ లేకుండానే సాధించిన విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. అటువంటి రిజల్ట్స్ మన విద్యాసంస్థ అందిస్తూ ఉంది ప్రతి సంవత్సరం కూడాను. దానికి కూడా ఆ పిల్లల కృషి మంచి ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. Nagaraju Mahesh, Pragathi news channel.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.